సింహరాశి వారికి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై మధ్యలో శుక్ర గురుగ్రహాలు ఏకాదశ స్థానంలో ఉన్న సందర్భంగా సింహరాశి వారికి ఏ విధమైనటువంటి అభివృద్ధి రాబోతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా లాభస్థానంలోకి వచ్చిన, లాభస్థానంలోకి ఏ గ్రహం వచ్చినా ఆ గ్రహ కారకత్వాలు, ఆ గ్రహం యొక్క భావాలు ఇవన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతుంది. ఎప్పుడైనా ఒక గ్రహం లాభస్థానంలోకి వచ్చినప్పుడు కేవలం ఆ గ్రహంకి ఎంత బలం ఉంటుందో అంతవరకు మాత్రమే తన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ ఈ సింహరాశి వారికి సుమారుగా రెండు నెలలుగా గురువు పదకొండో స్థానంలోకి వచ్చి ఏదో విధంగా తన యొక్క సహకారాన్ని, ప్రోత్సాహాన్ని ఈ సింహరాశి వారికి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంకా అష్టమ శని ప్రభావం వల్ల అయితేనే, సప్తమ రాహు ప్రభావం వల్ల అయితేనే చాలామందికి వారి యొక్క పనులు ముందుకు వెళ్ళకపోవడం, అలాగే అనుకున్న పనులు అనుకోకుండా ఆగిపోవడం, అవతల వైపు నుంచి ఇబ్బందులు రావడం కొన్ని జరుగుతూ ఉన్నాయి. అంటే దానికి అష్టమ శని కారణం వల్ల మీకు కావలసిన వాళ్ళే మీ ఇబ్బందికి కారణం అవుతూ ఉంటారు. అటువంటి సమస్యల నుంచి ఇప్పుడు బయటపడవేయడానికి శుక్రగ్రహం కూడా పదకొండవ స్థానంలోకి రావడం జరిగింది. ఒక శుభగ్రహానికి ఇంకొక శుభగ్రహం తోడైనప్పుడు ఆ రెండు గ్రహాలు రెట్టింపు ఫలితం కాకుండా ఒక గ్రహం యొక్క స్ట్రెంత్ని ఇంకొక గ్రహం యొక్క స్ట్రెంత్తో గుణించినప్పుడు ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం అన్నది ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. మరి మీ కంపల్సరిగా ఈ రెండు గ్రహాలు చక్కని అటు శుక్రుని యొక్క కారకత్వాలైనటువంటి ధనలాభం, అలాగే వివాహానికి సంబంధించినటువంటి లాభం. అంటే చాలామంది శుక్రుడు రాగానే స్త్రీ లాభం అని చెప్పడం జరుగుతుంటుంది. నేను కూడా ఆ విధంగా చెప్పినప్పుడు కూడా స్త్రీ లాభం అన్నది ప్రతి వాళ్ళు కూడా ఒక వేరే విధంగా ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. స్త్రీ లాభం అంటే మీకు ఏదైనా ఒక స్త్రీ ద్వారా మీకు ఏదో ఒక సహకారం లభిస్తుంది. బయట వారు మనకెందుకు సహకరిస్తారు? మీ భార్య, మీ కుమార్తె, మీ యొక్క మదరు, మీ యొక్క అత్తగారు, ఇలాంటి వాళ్ళు సహకరిస్తారు. అంటే ఒక లక్ష్మీ సమానురాలైనటువంటి ఎవరైతే ఉంటారో ఆ స్త్రీ మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంతే తప్ప ఏ సినిమా స్టారో ఏ సినిమాలో సహకరించడం జరగదు. అటువంటి అపోహలు ఏమి కూడా పెట్టుకునే ప్రయత్నం అయితే చేయవద్దు. సో అందువలన మీకు ఇటువంటి సహకారం లభిస్తూ ఉంటుంది. గురు సహకారం అంటే మేధావులు, జ్ఞానులు, గురువులు, తండ్రులు సంబంధించిన వ్యక్తులు, అంటే గురు సమానమైనటువంటి వ్యక్తులు మీకు సహకరించే అవకాశం ఉన్నది. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల మీకు మరి ఈ సింహరాశి వారికి శుక్రుడు తృతీయ దశమాధిపతి, అంటే మీ యొక్క వృత్తికి, ఉపాధికి, జీవనానికి కారణమవుతుంటాడు. అందుకని శుక్రుడు మీకు దశమాధిపత్యం అవడం వల్ల ఎస్పెషల్లీ సింహరాశి వారు స్వతంత్ర వృత్తిని కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది రాజకీయ రంగంలో ప్రవేశించి జీవితంలో పైకి వస్తారు, కొంతమంది వైద్య వృత్తిలో ఉంటారు. అంటే వారసత్వంగా వచ్చే వృత్తిని ఎక్కువగా ఈ రాశి వారికి రాణించే అవకాశం ఉంది. మీ తండ్రి లేదా తాత ముత్తాతలు ఏ వృత్తిలో అయితే రాణించారో అదే వృత్తిలో మీరు రాణించడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు ఈ సమయంలో మీకు మీ యొక్క వారసత్వంగా పూర్వీకుల యొక్క వారసత్వం మీకు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి ఈ శుక్రుడు అవటం వల్ల ఏంటంటే వివాహం, స్త్రీ లాభం, స్త్రీ సౌఖ్యం, ఆనందం, వాహన లాభం ఇవన్నీ జరుగుతాయి. అలాగే మిత్రుల సహకారం కంపల్సరీ జరుగుతుంది. ఇక ముఖ్యంగా గురువు అష్టమాధిపతిగా ఉన్నాడు, ఆకస్మిక ధన లాభాన్ని ఇస్తాడు. ఇక రాదు అనుకున్న ధనాన్ని మీ చేతికి రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఈ సింహరాశి వారికి ఒకే ఒక్క విషయం కంపల్సరీగా చెప్పొచ్చు, మీ యొక్క ప్రయత్నం అది ఏదైనా అవనవండి, నెరవేరితే ఈ జూలై ఇరవై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై మధ్యలో నెరవేరే అవకాశం ఉన్నది. ఆ తారీఖు దాటిన తర్వాత మీరు దాని మీద ఆశ వదులుకోవచ్చు. ఇంక జీవితంలో ఆ ప్రయత్నం చేయడం కూడా అనవసరం అని భావించి వేరే ప్రయత్నాలు చేసుకుంటే బాగుంటుంది. ఏదైనా ఒక జన్మ జాతకంలో కానీ గోచారంలో కానీ ఆ జాతకుడు మంచి సమయం ఉందా, నాకు ఎప్పటి నుంచి బాగుంటుంది అని పరిశీలించినప్పుడు శుక్రుని యొక్క గోచారం కానీ గురువు యొక్క గోచారం కానీ పరిశీలించి పలానా టైం నుంచి పలానా టైంకి బాగుంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదే ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు కంపల్సరీగా జాతకుడికి అనుకూలత ఇంచుమించుగా అటు శనివర్గం వారికి గురువర్గం వారికి కూడా లాభం కలుగుతూ ఉంటుంది, అంటే ఇద్దరు కలిసినప్పుడు. సో ఇప్పుడు ఏమైందంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే కంపల్సరీగా గురుగ్రహం అనుగ్రహం కూడా కావాలి. అంటే గురువు ఒక భావాన్ని కానీ ఒక గ్రహాన్ని కానీ బాగా ఎక్స్పెండ్ చేస్తాడు, ఆ ఫలితాన్ని బాగా పెంచే ప్రయత్నం చేస్తాడు. అందువల్ల శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, గురుగ్రహ అనుగ్రహం కోసం ఆ విష్ణుమూర్తి గారి యొక్క ఆరాధన. అంటే కంపల్సరిగా సిన్సియర్గా మీకు పని జరగాలంటే విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ స్తోత్ర పారాయణ ఈ రెండు కూడా కంపల్సరీగా చదవండి. ఇవన్నీ కాదు అనుకున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అమ్మవారికి కుంకుమ పూజ, శ్రీవారికి తులసి దళాలతో అర్చన చేసుకొని కొంచెం ప్రశాంతంగా అక్కడ ఉండి మరి గోవిందనామాలు వినడం చదవడం వల్ల కూడా ఆ ఫలితం మీకు సంపూర్ణంగా రావడం జరుగుతుంది. లేదు ఇంకా మాకు వివాహం జరగాలి, లక్షలు కావాలి, జీవితంలో పైకి రావాలనుకుంటే కంపల్సరిగా స్వామివారి యొక్క కళ్యాణం అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించవలసి ఉంటుంది. అది తిరుపతిలోనే చేయించక్కర్లేదు. ఏదైనా ఒక ప్రమ ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మీరు స్వామివారికి కళ్యాణం జరిపించడం వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పు వస్తుందో అంటే మీరే గమనిస్తారు. అంటే సాధారణంగా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి ఆలయాల్లో మీరు ఎంత ఘనంగా ఎంత గొప్పగా స్వామిని సేవిస్తారో అంత గొప్పగా అంత దీనిగా మీరు జీవితంలో రాణించగలిగే అవకాశం ఉంటుంది. ఏదన్నా ఒక సేవ మీరు చేసినప్పుడు వెయ్యి రూపాయలతో చేసిన సేవకి ఫలితం వెయ్యి రూపాయలుగానే ఉంటుంది, లక్ష రూపాయలతో చేసే సేవకి లక్ష రూపాయలుగానే ఉంటుంది, కోటి రూపాయలతో చేసే సేవ ఆ విధంగానే ఉంటుంది. ఇది మీకు ప్రత్యక్ష నిదర్శనం. కావాలంటే తిరుపతిలో ఆ డానర్సు ఏది ఎంత ఇస్తున్నారు, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉందని ఒక్కసారి పరిశీలించండి. ఈరోజు మన దేశాన్ని అలాగే మన రాష్ట్రాన్ని శాసించే ప్రముఖులందరూ కూడా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పొందిన వారు తప్ప వేరొకరు కాదు అన్నది కంపల్సరీగా సత్యం. ఏదైనా ఆ రుచి తెలిసిన వాడికి ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదైనా మీరు ఈ సమయంలో ఈ రాబోయే ఇరవై రోజుల్లో స్వామివారిని సేవించి చూడండి. కొద్దిపాటి ఫలితం, కొద్దిపాటి ప్రయత్నంతో గొప్ప ఫలితం అన్నది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.